శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. చింతామణి గృహంతస్థ శ్రీమన్నగరనాయిక. అంటే దాదాపుగా మనకి చాలామంది ఈ వాస్తు సంబంధమైన విషయాల గురించి, అసలు వాస్తుశాస్త్రం ఎంతవరకు మనం నమ్మవచ్చును, అసలు నూతన సమాజానికి వాస్తు అవసరమా అని అనుకునే వ్యక్తులు చాలామంది. జన అజ్ఞాన వేదికల వాళ్ళు, ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తులు, వాస్తు లేదంత ఏది లేదు, కేవలం డబ్బులు గుంజడానికి చేస్తున్నటువంటి ప్రయత్నమే అనేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. లోకం అలా ఉంటుంది. అలాగే వాస్తు అనేది ఏమిటి? వసతి ఇతి నివాసే వాస్తు. అంటే మన వసతిగా కట్టుకునేటువంటిది, మన వసతుల్ని బట్టి ఆ యొక్క నిర్మాణాన్ని ఏర్పరచుకునేది వాస్తు. కొంతమంది పురుషోత్తములు అంటే పురాణ సంబంధమైనటువంటి వ్యాఖ్యానాలు, ప్రవచనాలు చెప్పేవాళ్ళు కూడా వాస్తు ఏమిటండి, వాస్తు ఏమి లేదు అంటే ఎక్కడెక్కడైతే వాస్తు దోషాలు ఉంటాయో అక్కడక్కడ మనకి నష్టాలు ఉంటాయి. బాగా గుర్తుపెట్టుకోండి, రామాయణంలో పర్ణశాల నిర్మించడానికి కూడా లక్ష్మణుడు శతపథ వాస్తు వాడాడు. శతపథ వాస్తు, ఇది అబద్ధం కాదు. మరి పురాణాలు చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా ఈ విషయాన్ని విస్మరిస్తున్నారు. బృహత్ సంహితలో స్పష్టంగా ఈ యొక్క వాస్తుశాస్త్రం గురించి చెప్పబడింది, లెక్కల గురించి, భూమి యొక్క కొలతల గురించి చెప్పబడింది. దానికంటే ముఖ్యమైనది యజుర్వేదంలో యజ్ఞశాల, యాగశాల నిర్మాణ ప్రక్రియ ఉన్నది. ఎటువైపు అగ్నిహోత్రుడు ఉధృతంగా ఉంటాడు, ఆ గాలి, వేడి గాలి ఎటువైపు వెళ్తే మంచిది, యాగశాల యొక్క ప్రమాణం ఎంత ఉండాలి, పరిమాణం ఎంత ఉండాలి, ఇవన్నీ కూడా చెప్పబడింది. ఎవరు కూడా ఈ వాస్తుని పిచ్చోళ్ళలాగా ఎవరు చెప్పలేదు. ఇప్పుడున్నటువంటి అధునాతన నిత్య నూతనటువంటి ప్రపంచంలో మీరు కడుతున్న ఇళ్ళన్నీ కూడా కార్బన్ డయాక్సైడ్తో, అంటే బొగ్గు పులుసు వాయువులతో నిండి ఉన్నాయి మీ ఇళ్ళన్నీ దాదాపుగా. ఇప్పుడంటే 20 అంతస్తు దాటి కడుతున్నారనుకోండి పర్వాలేదు, 10 అంతస్తు తర్వాత కాస్త గాలి ఉధృతంగా ఉంటుంది కాబట్టి కార్బన్ డైఆక్సైడ్ కాస్త వెళ్ళిపోతుంది. కానీ అంతకుముందంతా కూడా 10-12 అపార్ట్మెంట్లు, 15 అపార్ట్మెంట్లేగా, వాటిల్లో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కడికి వెళ్తుంది? ఈ ఇంట్లోంచి ఆ ఇంట్లోకి, ఆ ఫ్లాట్ నుంచి ఆ ఫ్లాట్లోకి, ఆ ఫ్లాట్ నుంచి ఈ ఫ్లాట్లోకి తిరుగుతూనే ఉంటుంది అంతే. బొగ్గు పులుసు వాయు బయటికి పైకి వెళ్తే పక్క ఫ్లాట్లోకి వెళ్తుంది.
సింపుల్. కాబట్టి ఇప్పుడు దానికి ఉదాహరణ ఎలా చెప్పాలంటే, మనకి బొగ్గు పులుసు వాయు గురించి దూరంగా తెలియదు మనకు, కానీ ఒక 4 అగరబత్తులు కానీ సాంబ్రాణి పొగ ఇంట్లో వేస్తే పక్కింట్లోకి వాసన వస్తుంది, ఇంట్లో మనం హోమం చేస్తే పక్కింట్లో కూడా హోమం వస్తుంది, పైనింట్లో కూడా హోమం వాసన వస్తుంది. ఎలా వస్తుంది అంటే గాలి ఆయా ద్వారాల్లోకి వెళుతూ ఉంటుంది. అలాగే బొగ్గు పులుసు వాయువు కూడా మనకు కనపడకుండానే కార్బన్ డైఆక్సైడ్ స్మెల్ రాకపోవచ్చు, కానీ బొగ్గు పులుసు వాయువు ప్రసరణ జరుగుతూ ఉంటుంది. దానివల్ల అనారోగ్యం వస్తుంది, ఇందులో సందేహమే లేదు. ఎక్కడ పెట్టుకుంటాడు? వాడుకున్నదే 1800 2000 SFT, అయితే 3000 SFT, 3000 SFTలలో 5 బెడ్రూములు, 5 బెడ్రూములలో బాత్రూములు. వా బ్రహ్మాండంగా బాత్రూములు. ఒకదాన్ని పోయి డోర్ తీసి బయటకు వచ్చేసరికి బొగ్గు పులుసు వాయువు తిరుగుతూనే ఉంటుంది. ఇలాగా ఉన్నటువంటి ఆ ఇంట్లో ఆ యొక్క కార్బన్ డైఆక్సైడ్ లోపల తిరుగుతూ ఉంటుందిగా. అందులో కిచెన్లో వచ్చేటువంటి పొగలు, ఆ యొక్క పొంగులు, ఆ యొక్క పోపు గింజల యొక్క వాసన, అలాగే ఇతరత్ర ఇతరత్ర ఇబ్బందులు, అలాగే మన యొక్క ధ్వని, ఇవన్నీ కూడా కాలుష్యానికి కారణమవుతున్నాయి. అదే మండువా లోగిళ్ళు అనేవి ఒకప్పుడు ఉండేవి. అటువంటి ఎక్కడున్నాయండి? జనాలు పెరుగుతున్నారు, దానికి అవసరాలు పెరుగుతున్నాయి, జనాలు పెరుగుతున్నారు, అవసరాలు పెరుగుతున్నాయి, కాదనట్లేదు. కానీ ఒక కుటుంబం వాళ్ళు ఒకే దగ్గర నిర్మాణం ఏర్పాటు చేసుకుంటే మంచిది. దానివల్ల ఆ నలుగురికి పైన పైన కట్టుకొని ప్రయత్నం చేయవచ్చు, అంతే తప్ప మనం ఒకే అపార్ట్మెంట్లో 5,000 6,000 ఫ్లాట్లు కట్టి దానివల్ల 100% వాస్తు అనేది అబద్ధం. ఎందుకంటే వాళ్ళు నైరుతిలో మెట్లు పెడతారు, ఈశాన్యంలో మనకి లిఫ్ట్ పెడతారు. కాబట్టి తప్పకుండా మనకి పడమర వాడికేమో, అంటే పడమర సింహద్వారం ఉన్న వాడికి నైరుతిలో మెట్లు ఉంటాయి, వాయువ్యంలో లిఫ్ట్ ఉంటుంది, గోతి. అలాగే మనకి ఇంట్లో ఆల్రెడీ గోతులమయం, అన్ని టాయిలెట్స్ గోతులమయం. అలాగే తూర్పు సింహద్వారం ఉన్నవాడికి ఈశాన్యంలో లిఫ్ట్ గోతి, ఆగ్నేయంలో మెట్ల గోతి. అంటే 10వ అంతస్తుడికి దిగాలి కదా, అంటే మన ఇంటి ముందే ఉన్నాయి గోతులు రెండు, అవి వాస్తు దోషమే, ఖచ్చితంగా వాస్తు దోషమే. అందుకనే 100% వాస్తు అనేది మనకి అపార్ట్మెంట్ కల్చర్లో ఉండే అవకాశం కష్టం. వాడు గొప్పోడు చెప్తాడు, నాలాంటి వాడు వాడు అని. అందుకే చాలామంది చెప్తుంటారు 100% వాస్తు, super architecture, no way. 80% 90% వాస్తు ఉంటుంది, అంతకు మించి ఉండదుగాక ఉండదు. ఆ 10-20% మనం అనుభవించాల్సిందే. ఆ టైంలో కనుక రాశి కనుక బేసి తప్పిందనుకోండి, మన జీవితం అతలాకుతలమే. అంటే పెద్ద పెద్ద వాళ్ళే పడిపోయారు కదా, పెద్ద పెద్ద వాళ్ళు, అంబానీ కుటుంబంలో వ్యక్తులు పడిపోయారు, కంప్యూటర్ సాఫ్ట్వేర్ కంపెనీ పడిపోయింది. అలాగే మనకు ఉన్నటువంటి మద్యపాన సంబంధించినటువంటి మహాధీశుడు మన డబ్బులను తీసుకొని పారిపోయినాడు, కింగ్ ఫిషర్ వాడు పడిపోయినాడు. ఇవన్నీ కూడా వాస్తులోపాలే. వాడు కట్టిన ఇళ్ళన్నీ కూడా 10 సంవత్సరాన్ని పాడుపడి ఉన్నాయి ఇప్పటికీ. ఆలోచించండి, అవన్నీ కూడా వాసి వేసి రాశి ప్రభావాలే.
అంత బ్రహ్మాండం కట్టిన వాడు ఎందుకు పారిపోయాడు? అంత డబ్బులు అప్పు తీసుకొని వాడిని మంచి డెవలప్ చేసుకోవచ్చుగా. కాబట్టి ఇవన్నీ కూడా గెలిచేవాడు గెలుస్తూనే ఉన్నాడు. వాడు ఆరోగ్యంగా భగవంతుని నమ్ముకుంటూ రాశిని వాసిని చూసుకుంటూ అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి జనజ్ఞాన వేదిక వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు, అంత అగత్యం ఇంకా మన పట్టలేదు. మన సనాతన ధర్మంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి, అద్భుతంగా ఉంటుంది, ఇబ్బంది లేదు. వాస్తుని పాటించాల్సిందే. మరి చాలామందికి అష్టదిక్పాలకులు, తూర్పున ఇంద్రుడు, ఆగ్నేయంలో అగ్నిదేవుడు, నైరుతిలో దక్షిణంలో యముడు, నైరుతిలో నిరృతి రాక్షసుడు, అలాగే పశ్చిమంలో వరుణుడు, వాయువ్యంలో వాయుదేవుడు, ఉత్తరంలో కుబేరుడు, ఈశాన్యంలో ఈశ్వరుడు ఉంటాడు. అంటే అక్కడ నీకు అన్ని గదులు కట్టమని కాదు, ఆయా భగవంతుల యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి. ఏమంటే దక్షిణం టాయిలెట్ కట్టమంటారు, అంటే యమధర్మరాజు చేతిలో టాయిలెట్ కట్టాలా అంటే అక్కడ అటువంటి అపానవాయువుల యొక్క స్థితిని, అంటే అపానవాయువు అంటే మన కార్బన్ డైఆక్సైడ్ని వదలడానికి అదొక స్థానం బలమైనది. అందుకనే ఆ దక్షిణ ఆగ్నేయంలో లేదా దక్షిణం గోడకి మనం ఇటువంటి శౌచాలయ నిర్మాణం ఏర్పాటు చేసుకోవాలి. నైరుతి గదిలో ఏర్పాటు చేయకూడదు. ఇంకొకటి ముఖ్యమైన విషయం, తూర్పున తప్పకుండా మనకి ఈ యొక్క దేవుడి గది ఉండాలి. తూర్పున దేవుడి గది ఉండాలి, ఈశాన్యంలో కాదు. తూర్పున దేవుడి గది, ఆ తూర్పున దేవుడి గది పక్కనే మనకి తిజోరీలు, లక్ష్మీ స్థానం అక్కడ పెట్టుకోవాలి. కొంతమంది ఇప్పుడు అధునాతనమైనటువంటి నిత్యనూతనమైనటువంటి వాస్తు పండితులు నైరుతులు అని చెప్తున్నారు. మనకి మధుర కృష్ణమూర్తి గారి వాస్తు వివేకం వంటి పుస్తకాలలో స్పష్టంగా తూర్పున మనకి లక్ష్మీ స్థానం చెప్పబడింది. అదే వేద సంబంధమైనటువంటి మూల గ్రంథాల నుంచి శ్లోకం తీసి మంత్రం తీసి చెప్పారు ఆయన. నైరుతిలో కూడా పెట్టుకోవచ్చు ఒక రకంగా. ఏమిటి? నిరర్ధకమైనటువంటి ఎప్పుడు కూడా వాడనటువంటి వస్తువుల్ని, బరువైన వస్తువుల్ని నైరుతి పెట్టమన్నారు. అందుకే ధనం కూడా మనము ఎప్పుడు వాడేది కాదు. ఆరోగ్యవంతమైన లక్షణం, బంధువులు, ఆత్మీయత, విజ్ఞానము ఇవన్నీ నిరంతరం పనికొచ్చేవి. ఇప్పుడు డబ్బు ప్రధానమైంది, కానీ డబ్బుని ఒకప్పుడు అంత ప్రధానమైనటువంటిది కాదు. వస్తు మార్పిడి వ్యవస్థ ఉండే మనకి, కాగితాలకి బలం లేదు. మనం కాగితాలకి మనం బలం ఇచ్చుకున్నాం. కాబట్టి ఇప్పుడు కూడా నిరర్థకమైనటువంటి వస్తువుగా పరిగణిస్తూ దాన్ని నైరుతిలో కూడా పెట్టవచ్చు, ఇబ్బంది లేదు. నైరుతిలో ఉన్నప్పుడు కనీసం అది తూర్పు అభిముఖంగా కానీ, అంటే తూర్పుకు అభిముఖంగా కానీ ఉత్తరాభిముఖంగా కానీ ఉన్నట్టయితే ఆ యొక్క వాస్తు ప్రకారంగా ధనము నిల్వ ఉంటుంది. మరి స్వామి దేవుడి గది తూర్పు ఈశాన్యం అంటారు కదా, ఈశాన్యుడు అక్కడ ఉంటాడు. అందుకే అక్కడ ఖాళీ స్థలాన్ని వదిలేసి ప్రశాంతంగా ఉండడానికి మనం ఖాళీ ప్రదేశాన్ని ఎక్కువగా నుండి వచ్చిపోయే వాళ్ళని అక్కడక్కడి నుంచే పంపించేసే ప్రయత్నం చేయాలి. అలాగే సింహద్వారానికి 2 కిటికీలు ప్రధానంగా ఉండాలి.
వాస్తు పురుషుడి ముఖము మనకి ఇంటి ముందర కనపడాలి. అంటే రెండు కళ్ళలాగా ముఖములాగా వాస్తు పురుషుడికి సింహద్వారానికి రెండు వైపులా కిటికీలు పెట్టుకోవడం చాలా విశేషమైనది, మంచి లాభాన్ని కలిగిస్తుంది. వాయువ్య గదిలో పిల్లల యొక్క అభివృద్ధి కొరకు మనం వాయువ్య గదిని ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్యం గదిలోనే మరో గది ఉన్నట్టయితే ఈశాన్యంలోనే అంటే ఉత్తర ఈశాన్యం వైపున తప్పకుండా మనకి తల్లిదండ్రులకు కానీ, అంటే వాళ్ళే దేవుళ్ళు కదా, తల్లిదండ్రులకు కానీ అతిథులకు కానీ అక్కడికి గది ఏర్పాటు చేసుకోవాలి. అలాగే పశ్చిమ వైపు మనము భోజనశాల ఉండాలి. ఇప్పుడు పశ్చిమ వైపు కూడా చాలామంది చేస్తారు, పశ్చిమ మధ్యలో టాయిలెట్స్ కడతారు. నైరుతి వద్దన్నారు కదండి, పశ్చిమం కట్టుకుంటాం, అందుకని పశ్చిమం కూడా వాయువ్య గది అయిపోయింది. అందుకని స్పేసియస్గా ఉన్నటువంటిది కనీసం 3000 SFT ఉన్నటువంటి ఇల్లు అయితేనే మనకి వాస్తుపరంగా అనుకూలత ఉంటుంది అపార్ట్మెంట్ కల్చర్లో. అది కూడా 80-90% లోపల నిర్మాణం కూడా. ఎందుకంటే పశ్చిమంలో బాత్రూమ్ పెట్టేస్తే పశ్చిమంలో నువ్వు భోజనశాల ఎక్కడ పెడతావు? ఎందుకు ఈశాన్యం నుంచి మనకి ఆగ్నేయం నుంచి పశ్చిమం రావాలంటే ఆ పోపుల వాసన, ఘాటు వాసన మనకి అందరికీ పడదు కనుక, అది ఇల్లు మొత్తం ఇబ్బంది కలిగిస్తుంది కనుక దూరంగా పెట్టారు. అందులోనూ ఈ ఆగ్నేయపు గదిలో కూడా కిటికీలు ఎక్కువ పెట్టాలి. ఒకటే డోర్ ఉన్నటువంటి అపార్ట్మెంట్ కల్చర్లో కార్బన్ డైఆక్సైడ్ వల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. కాబట్టి కిటికీలు ఎక్కువగా విస్తరణగా ఉంచండి, విస్తారంగా కిటికీలు పెట్టండి, పెద్ద పెద్ద సింహద్వారాలు పెట్టుకోండి, గాలి వెలుతురు ఎక్కువగా వచ్చేట్టు పెట్టుకోండి. ఈ విషయాలన్నీ కూడా పాటించాలి. ఇవి సహజ సూత్రాలు ఇవన్నీ కూడా. వీటిని కాదని చెప్పేసి వాస్తంత ట్రాషు మ్యాషు యాషు అనేటువంటి వ్యక్తుల యొక్క మాటలు నమ్మకండి. వాస్తు బలంగా ఉంటేనే మన ఆరోగ్యం బలంగా ఉంటుంది. ఆరోగ్యం బలంగా ఉంటే రాశి చక్రంలో గ్రహగతుల యొక్క కొద్ది బలహీనంగా ఉన్నా తట్టుకొని పూజను పురస్కారము పరిహారం చేసుకొని మళ్ళీ రాశిని కూడా మనం అనుకూలంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయవచ్చు. ఇది ముమ్మాటికి నిజం. అందుకే వాస్తు. ఇప్పుడు కొంతమందికి దక్షిణ వైపు శిరస్సు పడుకోవాలి, శాస్త్రంగా దక్షిణ శిరస్సు పడుకోవాలి. ఎందుకు? రుజువావర్తనమైనటువంటి వాయువు వస్తూ ఉంటుంది. రుజువావర్తన వాయువు అంటే నార్త్ నుంచి దక్షిణానికి వాయు ప్రవేశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దక్షిణం తల పెట్టుకున్న వాళ్ళకి నిద్రకి ప్రశాంతమైనటువంటి ఈ తలకి గాలి తగలడం, మాడు చల్లగా ఉండడం, ప్రశాంతమైన ఆలోచనలు పెరగడం లాంటివి ఉంటాయి. అదే ఉత్తరం వైపు పెట్టుకుంటే ఇబ్బంది కలుగుతుంది. ఉదాహరణకి జాయింట్ వీల్ ఎక్కినప్పుడు 15 ఏళ్ల పాప ఆడపిల్లకి సరదాగా మాట్లాడుతూ బుర్రలు దిగుతుంది. 40 ఏళ్ల యువకుడికి మాత్రం అది పడలేకపోతుంది. అది ఒక రోజు రెండు రోజులు దాని ప్రభావం కూడా ఉంటుంది. తల తిప్పడం, కాళ్ళు తిరగడం, కళ్ళు తిరగడం. ఎందుకని? మరి పెద్దవాడే ఊపిరితిత్తులు కూడా సైజు పెద్దగా ఉంటుంది.
బ్రహ్మాండ ఘటికుడు, యువకుడు. ఇక్కడ 15 ఏళ్ల బాలిక మాత్రమే. ముక్కుపుటాలు చిన్నగా ఉంటాయి, ఊపిరితిత్తులు ఇంకా ఉద్ధృతి పెరగవు అవి. మరి ఎందుకు ఇలా గట్టిగా ఉందంటే వాయుపీడనం వాడికి తట్టుకునే శక్తి తక్కువ, ఈ పిల్లకి వాయుపీడనం తట్టుకునే శక్తి ఎక్కువ లాగా అన్నమాట. అందుకే దక్షిణ వైపు ఉన్నప్పుడు అందరికీ సరిసమానమైనటువంటి గాలి అందుతుంది. చంటి పిల్లవాడి నుంచి 90 ఏళ్ల వృద్ధుల వరకు కూడా ఆ గాలి మంచిని కలిగిస్తుంది. అదే ఉత్తరం వైపు తలపెట్టి పడుకుంటే మనకి దక్షిణావృత గాలి మనలో పీడనాన్ని కలిగిస్తుంది, అనారోగ్యాన్ని కలిగిస్తుంది, ఊపిరిని సలపకుండా చేస్తుంది, వికారాన్ని కలిగిస్తుంది. సింపుల్, ఇది సైన్స్. ఎక్కువ గాలి మంచిది కాదు, ఎక్కువ వెలుతురు కూడా మంచిది కాదు. కనుక గాలి వెలుతురు సమాంతరంగా ఉండేటువంటి నిర్మాణ శైలి మనకు మంచిది. అలాగే ఇండిపెండెంట్ విల్లా ఉంటున్నప్పుడు కూడా నీరు ఎటువైపు ఉండాలి? చాలామంది ఇంటికి దక్షిణ వైపు నీరు ఉంచుతారు. ఎట్టి పరిస్థితులు దక్షిణ నీరు మంచిది కాదు. పశ్చిమ నీరు రోగాన్ని, దక్షిణ నీరు మరణాన్ని కలిగిస్తుంది. దేవాలయానికి మంచిది, దేవాలయ వాస్తు వేరు, ఇంటికి వచ్చేటువంటి వాస్తు వేరు. కాబట్టి తూర్పున నీళ్లు, ఉత్తరాల నీళ్ళు అనేవి మనకి శుభాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఎక్కడ ఏ ప్రాంతంలో శౌచాలయాలు ఎక్కడ ఉండాలి, వంటగది ఏమిటి, అతిథి గది ఏమిటి, నిర్మాణ శైలి ఏంటి, భోజనం ఎక్కడ కూర్చొని చెయ్యాలి, ఎటువైపు కూర్చొని చెయ్యాలి, ఇవన్నీ కూడా వాస్తు ప్రకటనలో చెప్పబడింది. మయవాస్తు అని, నారద వాస్తు అని, అలాగే వేద గ్రంథాలలో కూడా బృహత్ సంహితలో స్పష్టంగా చెప్పబడింది. ఇలా మనం కొట్టిపాడేయలేనటువంటి సనాతనమైనటువంటి ధర్మశాస్త్రంలో విశేషమైనటువంటి నిర్మాణ ప్రక్రియ మనది. కాబట్టి మనం ఇటువంటి నిర్మాణాల్లోనే ఉండాలి. అటువంటి నిర్మాణం వల్లనే మనకి ఆరోగ్యం ఉంటుంది, మనకి అనుకూలమైన ధనదాన ప్రాప్తి ఉంటుంది. అలాగే నైరుతిలో గదిలో ఇంటి యజమాని పడుకోవాలంటారు. ఎందుకు అంటే సుఖవంతమైన జీవనాన్ని పొందుకోవడానికి, మనశ్శాంతికి, అన్ని విషయాలన్నీ మర్చిపోయి ఇద్దరు కూడా పార్వతీ పరమేశ్వరులాగా, లక్ష్మీనారాయణలాగా సుఖాన్ని పొంది మంచి సంతానాన్ని కని వాయుములలో పిల్లల్ని వృద్ధి చేసి సమాజానికి పనికి వచ్చే వాళ్ళలాగా చేయాలి. అందుకోసం ఆ గదిలో, నైరుతి గదిలోనే పెద్దవారి గది అని చెప్పారు. ఎందుకు అక్కడ అన్ని విషయాల్ని మర్చిపోయి ఆదమరిచి ప్రశాంతంగా సుఖ సంతోషాలు పొందడానికి దానికి కదా ఆ గది ఇచ్చింది. అక్కడ ఉన్నటువంటి పిల్లలు కదా మనకి ప్రయోజకులు అయ్యేది. ఏది కూడా కొట్టిపారేయని కాదండి, ఇది శాస్త్రీయమైనది, ఇది మాత్రమే శాస్త్రీయమైనది. కాబట్టి తప్పకుండా ఫాలో అవ్వాల్సిందే. జాతక చక్రం కానీ వాస్తుశాస్త్ర ప్రకరణం కానీ రెండింటినీ సమ్మిళితం చేసుకొని మన జీవితాన్ని ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. అటువంటి వాటిని తప్పక నమ్మాలి, నమ్మి తీరవలసిందే అన్న విషయాన్ని తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.